హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి ఈ రోజుతో టెట్ సంబంధించి పేపర్ 2 పరీక్షలు కూడా ముగియనున్నాయి. అలాగే ఈ నెల 18న పేపర్ 1 ముగిశాయి. మరి ఈ రోజుతో పేపర్ 2 కూడా ముగియనున్నాయి. మరి ఈరోజు 20వ తేదీ చివరి రోజు. పేపర్ 2 సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి మార్నింగ్ షిఫ్ట్లో హన్మకొండ, హైదరాబాద్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, మహబూబాబాద్, మరి అదర్స్ అంటే ఏపీ వారు కూడా ఉన్నారు. అలాగే మధ్యాహ్నం షిఫ్ట్లో కుమరంభీం ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, ములుగు, నారాయణపేట్, నిర్మల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల. మరి ఈ జిల్లాల వరకు ఈరోజు ఉదయం మధ్యాహ్నం సెషన్లో పేపర్ 2 సంబంధించి మ్యాథ్స్ ఉంది. ఈ రోజుతో మ్యాథ్స్ అండ్ సైన్స్ ఉంది. ఈ రోజుతో టోటల్ టెట్ సంబంధించి ప్రక్రియ ముగిసింది. రెస్పాన్స్ షీట్ కూడా వితిన్ 2-3 డేస్లో రానున్నాయి. ఫిబ్రవరి 5న ఫలితాలు విడుదల చేస్తారు. అలాగే Dsc సంబంధించి కూడా అలాగే నో బ్యాగ్ డే అని ప్రతి నెల మూడో శనివారం విద్యార్థులకు స్కూల్ బ్యాగ్ సమస్య రాకుండా ఆరోగ్య సమస్యల దృష్టిలో ఉంచుకొని మరి ప్రతి నెల మూడో శనివారం నో బ్యాగ్ డే అమలు చేస్తున్నారు. కానీ ఇది అంతటా ఇంప్లిమెంట్ కావట్లేదని న్యూస్ ఇవ్వడం జరిగింది. అలాగే జేఎల్ సంబంధించి అలాగే నిన్న న్యూస్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి కూడా ఈరోజు ఇచ్చారు. మరి రేపటి నుంచి వెరిఫికేషన్ అని, చివరి వారం మార్చిలో కౌన్సిలింగ్, ఏప్రిల్ అపాయింట్మెంట్ అని మొత్తం న్యూస్ ఇవ్వడం జరిగింది ఇది. మరి నేటితో ముగిసిన టెట్ పరీక్షలు, టెట్ సంబంధించి మొత్తం 2,75,000 మంది అప్లై చేస్తే పేపర్ 1కు 94,000, పేపర్ 2కు 1,81,000 మంది అప్లై చేసిన 30% ఈసారి ఆబ్సెంట్ అయ్యారు. సెంటర్లు దూరం పడడం వల్ల 70% మాత్రం ఈసారి అటెండ్ అయ్యారు. 70 to 70% యావరేజ్గా అటెండ్ అయ్యారు. మరి ఫిబ్రవరి 5న ఫలితాలు. అలాగే మరి ఏప్రిల్ మే నెలలో ప్రభుత్వ స్థానిక సంస్థల ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం Dsc 2025 notification జారీ చేసే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం మొదటి నుంచి అదే అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఫిబ్రవరి టు మే లోపు స్థానిక సంస్థలు కావచ్చు, అలాగే ఇతరత్ర రిజర్వేషన్ అంశాలు ఏం చిక్కులు రాకుండా ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే వచ్చే అవకాశం ఉంది. లేదంటే మాత్రం ఫిబ్రవరి టు మే లోపు మనం అనుకోని ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అందుకు అనుగుణంగానే ఇక్కడ న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణ తర్వాతే అని గత అనేక రోజులు కూడా ఈ వార్త వస్తూ ఉంది. అంటే అఫీషియల్గా ప్రభుత్వం ఎక్కడ డిక్లేర్ చేయలేదు ఇంకా. ఇప్పుడు హైకోర్టుకు సమర్పించే ఈ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు సమర్పించే తీర్పు బట్టి వాళ్ళు ఇంప్లిమెంట్ ఎలా చేస్తారు, టైం తీసుకుంటుందా, న్యాయ సమస్యలు వస్తాయా, మొత్తం ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఈ న్యూస్ మొత్తం నాకు చెందింది. మరి ఎస్సీ వర్గీకరణ కూడా బీసీ లాగా ABCD వర్గీకరణ ఉంటుంది. దాని ప్రకారం ఏకసభ్య కమిషన్ ఇచ్చే నివేదిక ప్రకారం మరి హైకోర్టు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదిక ఇస్తారు. దానికి సంబంధించి ఆ తర్వాత క్యాబినెట్, అసెంబ్లీ తీర్మానాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మరి ఇది సమయం పడుతుందా, లేదంటే ఇది పక్కకు పెట్టి నోటిఫికేషన్ ఇస్తారా, మరి ఇది రిజర్వేషన్ అంశం సంబంధించి తేలిన తర్వాత నోటిఫికేషన్ మాత్రం ఆలస్యం జరుగుతుంది. ప్రభుత్వం చేతిలో ఉంది ఇవన్నీ. ఖచ్చితంగా ఇవన్నీ సంబంధం లేదనుకుంటే మాత్రం నోటిఫికేషన్ ఇస్తారు. లేదంటే మాత్రం ఖచ్చితంగా మనం ఫిబ్రవరి టు మే అనుకోవాలి. అనుగుణంగానే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిసిన తర్వాతనే Dsc 2020 notification వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుందని ఇక్కడ ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అఫీషియల్ న్యూస్ కాదు ఇది. ప్రభుత్వం ఇంతవరకు ఇక్కడ డిక్లేర్ చేయలేదు. ఇది అమలు చేసిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తామా ముందే ఇస్తామని. ప్రస్తుతం అయితే ప్రతి ఒక్క మంత్రి కూడా లేదంటే సీఎం గారు కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఇస్తున్నామని చెప్తున్నారు. మరి ఈ కమిషన్ నెక్స్ట్ మంత్ మనకు రిపోర్ట్ వచ్చిన తర్వాత మరొకసారి కూడా అఫీషియల్గా డిక్లేర్ చేస్తారు. సో ఇది.
మొత్తానికి ఈరోజు టెట్ పరీక్షలు ముగియనున్నాయి. అభ్యర్థులు కూడా ఖచ్చితంగా టెట్ పరీక్షలు అయిపోయిన తర్వాత డిఎస్సికి ప్రిపేర్ అవ్వడమే బెటర్. ఎందుకంటే టెట్ సంబంధించి కూడా మనకి సేమ్ డిఎస్సి ప్యాటర్న్ ఇచ్చారు కాబట్టి ఆల్మోస్ట్ అలా ప్రిపేర్ అయితే మనకు టీచర్కి సంబంధించి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కావచ్చు, లాంగ్వేజ్ పండిట్, పీఈటీ ఖచ్చితంగా అన్ని రకాల పోస్టులు ఉంటాయి. మరి ఆ పోస్టులు ఎన్ని అనేది రాబోయే మనకు ఆర్థిక శాఖ పర్మిషన్ బట్టి ప్రస్తుతం అయితే 5 నుంచి 6 వేలు అని చెప్తున్నారు. ఖచ్చితంగా పోస్టులు పెంచితే మన అభ్యర్థులకు కూడా ఉపయోగం ఉంటుంది. మనం కూడా అందరం పోస్టులు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుకుందాం. పోస్టులు పెంచితే ఖచ్చితంగా అభ్యర్థులకు మొన్న ఎవరైతే మిస్ అయ్యారో వారందరికీ కూడా మరొకసారి కూడా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మరి మిగతా ఏ అంశాలు ఉన్నా ఖచ్చితంగా మన అభ్యర్థుల కోసం వెంట వెంటనే అందించడం జరుగుతుంది. అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా రేపు రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన మార్కులు క్లారిటీ వస్తుంది కాబట్టి, అలాగే ఫైనల్కి తర్వాత రిజల్ట్ 1-2 మార్కులు లోపే మార్పులు లోబడే ఉంటాయి. మాక్సిమం రెస్పాన్స్ షీట్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 99% అవే మార్కులు మనం ప్రతిసారి చూస్తున్నాం కాబట్టి ఇంకా అభ్యర్థులు డిఎస్సి మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఖచ్చితంగా మనైతే ఎవరైతే డిఎస్సిలో మిస్ అయ్యారో వారు కూడా అందరికీ రాబోయే డిఎస్సిలో జాబ్స్ రావాలని కోరుకుందాం. సో ఇది friends latest update. Thank you.